2024కి బాయ్ బాయ్ చెప్పేసి 2025కి స్వాగతం పలికేందుకు ప్రపంచం మొత్తం సిద్ధమవుతుంది. నూతన సంవత్సరానికి స్వాగతం పలికేందుకు రెడీ అవుతున్నారు. డిసెంబర్ 31 వేడుకలను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని నగర శివారులోని స్టార్ హోటళ్లు, రిసార్ట్లు, క్లబ్లు, కన్వెన్షన్ సెంటర్లు వేడుకలకు ఆతిథ్యమిచ్చేందుకు ముస్తాబయ్యాయి. పలు చోట్ల సినీ తారలతో సందడి చేయించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దేశ విదేశాల నుంచి కళాకారులను తీసుకువచ్చి డీజేలు, లైవ్ మ్యూజిక్లతో వేడుకలు నిర్వహించనున్నారు. వినోదంతో పాటు తిన్నోళ్లకు తిన్నంత, తాగినోళ్లకు తాగినంత అనే రీతిలో నిర్వాహకులు ఆఫర్లు ప్రకటిస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో కూడా న్యూ ఇయర్ సందడి నెలకొంది. గ్రామీణ ప్రాంతాల్లో పొలాల వద్ద వేడుకలు చేసుకునేందుకు యువతలు సిద్ధమయ్యారు. కొత్త సంవత్సర వేడుకలను పురస్కరించుకొని బేకరీలు, స్వీట్ హౌజ్లు ఐటమ్స్ సిద్ధం చేస్తున్నారు. న్యూ ఇయర్ వేడుకలకు పోలీసులు కట్టదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఏడాది అనుభవాల దృష్ట్యా ఈసారి కొత్త సంవత్సరాన్ని శాంతి భద్రతల నడుమ జరపాలని తగిన భద్రతా చర్యలు చేపడుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత మ్యూజికల్ నైట్ల సందడి అధికంగా కనిపించబోతుంది. న్యూ ఇయర్ వేడుకల్లో గాయకులు కార్తీక్, రామ్ మిర్యాల, సునీత, ఆమల్ మాలిక్, మధుర్ శర్మ, రోల్ రైడా, సింహ ఇలా చాలా మంది గాలాయాపన చేయనున్నారు. సందేశ్ బ్యాండ్, మైకమ్, మరకాస్, కాప్రిసియో లాంటి మ్యూజిక్ బ్యాండ్లు సైతం నగరవాసులను ఆకట్టుకోవడానికి సిద్ధమయ్యాయి. నూతన సంవత్సర వేడుకలంటే అధికంగా యువతను లక్ష్యంగా చేసుకుని నిర్వహిస్తారు. కానీ ఈసారి కాస్త మార్పు కనిపిస్తుంది. యువతతో పాటు ఇంటిల్లిపాదికి ఆనందం కలిగించడానికి ఎక్కువ శాతం కార్యక్రమాల నిర్వహణకు నిర్వాహకులు ప్రణాళిక చేశారు. యువత, మహిళలు, పెద్దవారి కోసం అన్ని ఏర్పాట్లు ప్రత్యేకంగా చేయబోతున్నారు. సంవత్సరం వేడుకలకు ఏపీ రాజధాని అమరావతి ప్రాంతం కూడా రెడీ అవుతుంది. ధూమ్ధామ్ ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు నిర్వాహకులు. మెలోడీ బ్రహ్మ మణిశర్మతో పాటు ప్రఖ్యాత సింగర్లు, నటీనటులతో ఈవెంట్స్ అదరగొట్టేందుకు సిద్ధమవుతున్నారు. అమరావతిలో భారీ సెట్లలో 4 గ్రాండ్ ఈవెంట్స్ జరగబోతున్నాయి. విజయవాడ, అమరావతి పరిసర ప్రాంతాల్లో అప్పుడే ఈ ఈవెంట్స్ జోరు స్పష్టంగా కనిపిస్తుంది. అమరావతిలో ఈ ఏడాది మొత్తం 4 భారీ ఈవెంట్లు నిర్వహిస్తున్నారు. ఇందుకోసం పలు ప్రైవేట్ వేదికలను అంగరంగ వైభవంగా ముస్తాబు చేస్తున్నారు నిర్వాహకులు.
విజయవాడ, గుంటూరులో భారీ ఈవెంట్లతో డిసెంబర్ 31 నైట్ జరగబోతుంది. ఇక పాత ఏడాది బై బై చెప్పేసి నూతన సంవత్సరానికి స్వాగతం పలికేందుకు కొత్త ఉత్సాహంతో పార్టీలు చేసుకునేందుకు సిద్ధమయ్యారు. పబ్లు, రిసార్ట్లు, ఫామ్ హౌస్లు ఇలా ఎక్కడైతేనేం న్యూ ఇయర్ కు గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమయ్యారు. ఈవెంట్ మేనేజర్లు కూడా కొత్త ఏడాదికి వేడుకలను భారీ ఎత్తున సిద్ధం చేస్తున్నారు. పాపులర్ సింగర్స్, డీజేలు, మ్యూజిక్ డైరెక్టర్లు, సినిమా సెలబ్రిటీస్లతో ఈవెంట్లు, విందులు, వినోదాలు, సాంస్కృతిక కార్యక్రమాల వంటి అనేక ఏర్పాట్లతో సెలబ్రేషన్స్ నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. డిమాండ్ బట్టి పార్టీ వేడుకలకు ఒక్కో టికెట్ ధర నిర్ణయించారు. న్యూ ఇయర్ వేడుకలకు ఏపీ రాజధాని అమరావతి ముస్తాబవుతుంది. ఇక న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
New year, English new year కి సంబంధించినటువంటి ఏర్పాట్లు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఉత్సాహంగా యువత కూడా రోడ్ల మీదకి వచ్చి సందడి చేసేటువంటి క్రమంలో భాగంగా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. విజయవాడలో కృష్ణానది తీరాన ప్రైవేట్ ఈవెంట్ ని ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినంత వరకు కూడా పెద్ద ఎత్తున ఔత్సాహికులు తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. న్యూ ఇయర్ సంబంధించి ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం ముందస్తుగా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అమరావతిని వేదికగా చేసుకుని పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. ఇందుకు సంబంధించి ఈవెంట్ నిర్వాహకులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సినీ ప్రముఖులతో పాటు సింగర్లు, నటీనటులతో ఈవెంట్స్ ను అమరావతి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించి ఈవెంట్స్ కు సంబంధించినటువంటి సందడి వాతావరణం జోరు ఇప్పటికే కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విజయవాడతో పాటు అమరావతిలో అక్కడక్కడ చిన్న చిన్న కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, గుంటూరు సరే, విజయవాడ గుంటూరు సరిహద్దు ప్రాంతాల్లో కూడా 31st night కి సంబంధించినటువంటి ఈవెంట్స్ నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. పోలీస్ శాఖ ముందుగానే అప్రమత్తమైంది. ఇంకోవైపు డ్రంక్ అండ్ డ్రైవ్స్, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ కి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పటికే ఏపీలో హెల్మెట్లు పైన పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి నేపథ్యంలో హెల్మెట్ చెకింగ్స్ కూడా ఇప్పటికే విజయవాడ పరిసర ప్రాంతాల్లో, గుంటూరు పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇంకోవైపు విజయవాడలో ఉన్నటువంటి 4 ఫ్లైఓవర్స్ పైన కూడా పెద్ద ఎత్తున రాకపోకలకు సంబంధించినటువంటి ఆంక్షలు పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాత్రి 9 గంటల తర్వాత ఫ్లైఓవర్స్ కి పైన రాకపోకలకు సంబంధించి ర్యాష్ డ్రైవింగ్ సంబంధించి సైలెన్సర్లు తీసేసి ర్యాష్ డ్రైవింగ్ చేయడం, సౌండ్లు పెద్ద ఎత్తున సౌండ్లు చేసుకుంటూ వెళ్ళేటువంటి క్రమంలో బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు పరిసర ప్రాంతాల్లో కూడా పోలీస్ యంత్రాంగం ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేశారు, అప్రమత్తమైంది. పూర్తిగా ఏ ప్రాంతానికి అక్కడ పూర్తిగా ప్రతి 1000 మీటర్లకి కూడా ప్రత్యేకంగా పోలీస్ చెక్ పోస్ట్ ను కూడా ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేశారు. యువత ఎక్కువగా ఈ న్యూ ఇయర్ కి సంబంధించి రాత్రి 12 గంటల తర్వాత కొంతవరకు జోష్ గా రోడ్ల మీదకి వచ్చి బండ్లు తీసుకుని ర్యాష్ డ్రైవింగ్ చేసేటువంటి సిచ్యువేషన్, వేగంగా రోడ్ల మీద వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని కూడా పోలీస్ శాఖ ముందుగానే నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఎక్కడికక్కడ చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్స్ కి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఫ్యామిలీ మెంబర్స్ కూడా తరలి వస్తారు కాబట్టి ఫ్యామిలీస్ తో వచ్చేటువంటి వాళ్ళు, యువత వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘర్షణ వాతావరణం కావచ్చు, ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి తావు లేకుండా, రోడ్డు ప్రమాదాలకి తావు లేకుండా కూడా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గతంలో జరిగినటువంటి న్యూ ఇయర్ వేడుకలో జరిగినటువంటి అపశృతులు కావచ్చు, జరగరాని ఘటనలు కావచ్చు, ఇవన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని యంత్రాంగం ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో మరికొద్ది గంటల్లో ప్రారంభమయ్యేటువంటి న్యూ ఇయర్ సందడికి సంబంధించినంత వరకు కూడా పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసి ప్రత్యేక చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ స్పీడ్ ని నిలువరించేందుకు పోలీస్ యంత్రాంగం చర్యలు చేపట్టింది. సో ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున విజయవాడ పరిసర ప్రాంతాల్లో, గుంటూరు సరిహద్దు ప్రాంతాల్లో కూడా న్యూ ఇయర్ కి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. వరలక్ష్మి.